మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బీజేపీ చంద్రబాబు నాయుడిని మోసం చేస్తుందా, బీజేపీ పెద్దలు చంద్రబాబు నాయుడిని డబుల్ క్రాస్ చేస్తూ ఉన్నారా అనేది మనం ఒక టైటిల్ పెట్టాం. ఆ టైటిల్ పెడతానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఇటీవలే లిక్కర్ స్కామ్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న Mithun Reddy, Y S R C P M P, Rajampet M P Mithun Reddy birthday చేసుకుంటే బర్త్డే వస్తే ఆ బర్త్డేకి గడ్కారీ, కేంద్ర మంత్రిగా ఉన్న గడ్కారీ, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న గడ్కారీ, he something different from Modi and Amit Shah అని పేరున్న గడ్కారీ ఆయనకు ఫోన్ చేసి విషెస్ చెప్పడం, సోషల్ మీడియా వేదికగా విషెస్ చెప్పడం జరిగింది. అది మర్చిపోకముందే ఈ రోజున వివేకా కేసులోనే పూర్తిగా మెయిన్ అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డికి బర్త్డే వచ్చింది. ఈ బర్త్డే కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు, జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి విషెస్ చెప్పలేదు. కానీ అదే స్థాయిలో ఆ సోషల్ మీడియా వేదికగా గడ్కారీ అవినాష్ రెడ్డికి విషెస్ చెప్పడం జరిగింది. అంటే ఈ బాధ్యతలన్నీ కూడా బీజేపీ పెద్దలు గడ్కారీకి ఇచ్చారా? గడ్కారీని అయితే ఆయన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఒక హుందా ఉన్న నేతగా పేరుంది కాబట్టి ఎవరు టీడీపీ నేతలు ఎవరు ఆయన విమర్శలు చేయరనుకుంటున్నారో, కానీ ఈరోజు గడ్కారీ వైసీపీ విషయంలో అత్యుత్సాహంతో వ్యవహరిస్తున్న తీరు మాత్రం నిజంగానే చర్చనీయాంశం అవుతా వస్తోంది. ఇక్కడే బీజేపీ పెద్దలు చంద్రబాబు నాయుడిని డబుల్ క్రాస్ చేస్తున్నారా అన్న చర్చ కూడా జరుగుతోంది. ఎందుకంటే మనం కొన్ని ఇష్యూస్ మనం చెప్పుకున్నాం. ఉపరాష్ట్రపతి ఎన్నికలు వచ్చిన సమయంలో బీజేపీ జగన్మోహన్ రెడ్డి విషయంలో వ్యవహరించిన తీరు మర్చిపోకముందే ఈరోజు లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉన్న మిథున్ రెడ్డికి, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అత్యంత కీలక నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డికి గడ్కారీ లాంటి వాళ్ళు బర్త్డే విషెస్ చెప్పడం. వాళ్ళిద్దరు ఏం దేశీయ నేతలు కాదు, లేకపోతే మహాత్మా గాంధీలో కాదు, హెడ్గేవార్లు కాదు. వాళ్ళకి వాళ్ళకి సోషల్ మీడియా వేదికగా గడ్కారీ లాంటి ఒక సీనియర్ నేత, బీజేపీలో అయినా సీనియర్ కేంద్ర మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా పలుసార్లు కేంద్ర మంత్రిగా రిప్రజెంట్ చేశారు. అంతేకాదు ఒక ఆర్ఎస్ఎస్ ప్యూర్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయన మీద ఒక క్రెడిబిలిటీ ఉన్న, అవినీతి ఆరోపణలు లేవు, క్రెడిబిలిటీ ఉన్న నేతగా పేరుంది. అలాంటి గడ్కారీ స్వయంగా వాళ్ళకి విషెస్ చెప్పడం అనేది టీడీపీ శ్రేణులు కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ షాక్లో ఉంది, నిజంగా బీజేపీ తమతో అంత సానుకూలంగా వ్యవహరిస్తుంది అనేసి. సో రాజ్నాథ్ సింగ్ మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయడం కానీ, ఈరోజు గడ్కారీ లాంటి వాళ్ళు విషెస్ చెప్పడం కానీ అది నిజంగా టీడీపీ శ్రేణులకి డైజెస్ట్ కావట్లేదు. చాలామందికి అనుమానం రావచ్చు, ఆఫ్టర్ ఆల్ బర్త్డే విషెస్సే కదా చెప్తే పోయేదేంటి అనేది చాలామంది అనుకోవచ్చు. అవును అనుకోవచ్చు, కానీ కానీ ఇక్కడే బర్త్డే విషెస్ ఏ నార్మల్ పర్సన్స్కో, ఏ జూనియర్ ఎన్టీఆర్కో, లేకపోతే ఏ చిరంజీవికో, ఏ లోకేష్కో, ఏ చంద్రబాబు నాయుడుకో, ఏ పవన్ కళ్యాణ్కో చెప్తే ఎవరికి అభ్యంతరం లేదు. ఈరోజు లిక్కర్ స్కామ్ విషయంలో కింగ్ పిన్గా ఉన్నాడు ఆయన. ఏపీకి చెందిన జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా జరిగిన లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి కింగ్ పిన్గా ఉన్నాడు. అందుకే ఆయన్ని పూర్తి స్థాయిలో పోలీసులు కూడా సి సిట్ కూడా కస్టడీలోకి తీసుకుంది. ఈరోజు జైల్లో ఉన్నారు ఆయన. అలాంటి వ్యక్తికి గడ్కారీ శుభాకాంక్షలు చెప్పారు, బర్త్డే విషెస్ చెప్పారు. ఇక అవినాష్ రెడ్డి తన సొంత ఇంట్లోనే, వివేకానంద రెడ్డి పులివెందులోని తన సొంత ఇంట్లో సొంత బాత్రూంలో హత్యకు గురయ్యారు.
అది కూడా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు వేసిన స్కెచ్ వల్ల పూర్తి ఆధారాలతో సహా సునీత లాంటి వాళ్ళు బయటపెట్టారు దీన్ని. ఇక అవినాష్ రెడ్డి అరెస్టు రేపో మాపో అని ప్రచారం జరుగుతూ వస్తుంది. ఆయన కూడా ఇలాంటి సమయంలో గడ్కారీ అలాంటి నిందితుడికి ఈ రోజున విషెస్ చెప్పడం జరిగింది. ఇది నిజంగా టీడీపీ శ్రేణులకే కాదు, తటస్థులకు కూడా చాలామందికి రాష్ట్రంలో డైజెస్ట్ డైజెస్ట్ కావట్లేదు. అసలు బీజేపీ ఏం ఆలోచిస్తోంది, రాష్ట్రంలో ఏం జరుగుతోంది, టీడీపీకి అండ్ then బీజేపీకి మధ్య అసలు సత్సంబంధాలు ఉన్నాయా అనేది చాలామందికి వస్తున్న ఒక అనుమానం. అయితే ఇక్కడే చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే, అటు అమిత్ షా కానీ ఇటు మోడీ కానీ they are like political animals. ఏ చిన్న అవకాశం వచ్చినా సరే రాజకీయంగా తమకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఏ చిన్న అవకాశాన్నైనా వాడుకోవడానికి వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు. అనేక సార్లు ఇది ప్రూవ్ అయింది. గతంలో మనం త్రీ సెవెంటీ ఆర్టికల్ గురించి అని మనం చెప్పుకుంటున్నా, గతంలో ఏదైతే పీడీపీతో కూడా కాశ్మీర్లో వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు. యాక్చువల్గా బీజేపీ మూల సిద్ధాంతాలకే పీడీపీతో పొత్తు వ్యతిరేకం, కానీ ఆ రోజు పీడీపీతో పొత్తులు కూడా పెట్టుకున్నారు. సో తమకి రాజకీయంగా ఉపయోగం ఉంటుంది అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళడానికి మోడీ అండ్ షా ద్వయం ఎప్పుడు కూడా వెనక్కి తగ్గదు. అలాగే తమకు ఉపయోగం లేదు అనుకుంటే వాళ్ళని తీసి పూర్తిగా పక్కన పడేస్తుంది అనుకుంటాం, కానీ పక్కన పడేరు. వాళ్ళు అలా సేఫ్ గేమ్ ఆడతారు, వాళ్ళతో వాళ్ళ పక్కన స్టెఫ్నీలుగా పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. అలాంటి ప్రయత్నమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి విషయంలో జరుగుతూ వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో తనకు దత్తపుత్రుడు అంటూ మోడీ లాంటి వాళ్ళే స్వయంగా ప్యాంపర్ చేస్తూ వచ్చారు కాబట్టి ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఈరోజు బీజేపీ మర్చిపోలేకపోతా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన తీసుకొచ్చి ఎన్డీఏ కూటమి నుంచి ప్రధాన అభ్యర్థిగా బీజేపీ నేతలు ఎస్టాబ్లిష్ చేశారు. ఎన్డీఏని బలోపేతం చేయాల్సిన బాధ్యత మోడీ మీద పడింది. అందుకే ఎవరు మనకి మంచి మిత్రపక్షమా అని ఎదురు చూస్తే అప్పుడు చంద్రబాబు టక్కును మోడీకి గుర్తొచ్చారు. బాల హైదరాబాద్ వచ్చారు, బాలకృష్ణతో భేటీ అయ్యారు. చంద్రబాబు నాయుడిని టూ వర్డ్స్ టు ఎన్డీఏ వైపు రావడంలో బాలకృష్ణ అండ్ మోడీ కలిసి ఒప్పించారు. అప్పుడు రాష్ట్రం విడిపోయింది, అప్పులు కుప్పలా ఉంది ఏపీ, మిగతా రాష్ట్రాలతో పాటు రాష్ట్రం ఎదగాలి, కంపేర్ కావాలి అంటే సో ఆ రోజున ఏదో కేంద్రంలో అధికారంలోకి రాబోతున్న పార్టీతో పొత్తుండాలనుకున్నారు చంద్రబాబు నాయుడు. అప్పటికే ఆయనకి బీజేపీతోని సత్సంబంధాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆ రోజు ఎన్డీఏలోనే ఆయన జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్లో సత్సంబంధాలు ఉండేవి. చంద్రబాబు నాయుడు పోలవరం ముంపు మండలాల్ని పూర్తి స్థాయిలో ఏడు ముంపు మండలాల్ని ఏపీలో కలిపేంత వరకు, గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు కూడా నేను సారీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనంటే దానికి మోడీ లాంటి వాళ్ళు నిజంగానే భయపడ్డారు. ఆ రోజున వెంటనే గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చున్నారు. అది ఇచ్చిన తర్వాత మాత్రమే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. అంత వెయిట్ ఉండేది చంద్రబాబు నాయుడుకి స్టార్టింగ్లో. సో ఇక అక్కడి నుంచి ప్రత్యేక హోదా ప్లేస్లో ప్రత్యేక హోదా ప్లేస్లో విభజన హామీల మీద చంద్రబాబు నాయుడు అంటే టీం గట్టిగానే ఫైట్ చేస్తూ వచ్చింది. పదవులు కూడా పంచుకున్నారు వాళ్ళు రాష్ట్రంలో, కేంద్రంలో. ఆ రోజు పూర్తిగా ప్రణాళికా సంఘం మద్దతు ఇచ్చింది ప్ర ప్రత్యేక హోదా ఇచ్చేందుకు ఏపీకి. దాన్ని నిర్ణయించింది కూడా ప్రణాళికా సంఘమే. దాని ప్లేస్లో నీతి ఆయోగం తీసుకొచ్చారు మోడీ అండ్ షా. ఆ ఆ నీతి ఆయోగ్ ఆ రోజున కేవలం ప్యాకేజీని మాత్రమే ఇస్తానని కూడా ఆ రోజు ఒక ప్రచారాన్ని తెర మీద తీసుకొచ్చింది, ఒక ప్రపోజల్ పెడతాం జరిగింది.
చంద్రబాబు నాయుడు దాన్ని స్వాగతించారు, కానీ బట్ దానికి చట్టబద్ధత అడిగారు. ఇక్కడే టీడీపీ అండ్ బీజేపీ మధ్య ఒక డ్రిఫ్ట్ అయితే స్టార్ట్ అయింది. అది ఆ తర్వాత రోజుల్లో మోడీ అమిత్ షా మీద చంద్రబాబు నాయుడు విమర్శలు కానీ, చంద్రబాబు నాయుడు లోకేష్ మీద మోడీ విమర్శలు దాకా వెళ్ళింది. ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు, తెగతింపులు చేసుకున్నారు. ధర్మ పోరాటాల దీక్షల పేరుతో చంద్రబాబు నాయుడు హడావిడి చేస్తూ వచ్చారు. Then వాళ్ళిద్దరి బంధం బ్రేక్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా టీడీపీకి దూరం జరుగుతూ వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్తో ఆయన పొత్తులు పెట్టుకుని తెలంగాణ ఎన్నికలకు వెళ్ళిన తర్వాత కేసీఆర్ కూడా రిటర్న్ గిఫ్ట్ పేరుతో ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద హడావిడి చేశారు. వీళ్ళందరూ కలిసి తలా ఒక చెయ్యి వేసి టీడీపీని ఇరవై మూడు సీట్లకే పరిమితం చేస్తే Jaganmohan Reddy one fifty one సీట్లతోనే అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు బీజేపీని టీఆర్ఎస్ని చంద్రబాబు ఎక్కడ ఏం కమెంట్ చేయలేదు. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రయోజనాలే తనకు ముఖ్యం అంటూ బీజేపీ విషయంలో చాలా జాగ్రత్త పడేవాళ్ళు. తను చేసిన తప్పు కాబట్టి దానికి రిగ్రెట్ అవుతూ ఉండేవాళ్ళు. కేవలం జగన్ జగన్మోహన్ రెడ్డిని మాత్రమే టార్గెట్ చేస్తూ ఆయన విధానాలను టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇక రెండేళ్ళు అట్లా గలుస్తూ గడుస్తూ ఉన్న సమయంలో ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి బీజేపీ ప్యాంపర్ చేసింది. ఎలా ప్యాంపర్ చేసింది అనేది మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మోడీ స్వయంగా మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అని నిర్మలా సీతారామన్ కమెంట్ చేశారంటేనే ఏ స్థాయిలో ప్యాంపర్ చేశారో చూసాం. ఆర్థిక వ్యవస్థలను అస్తవ్యస్తం చేసిన, పీపీఏలు రద్దు చేసి జాతీయ స్థాయిలో రాష్ట్రం పరువు తీసిన, గవర్నర్ అకౌంట్లో ఏదైతే ఆయన పేరు పెట్టి రుణాలు తెచ్చుకున్న, అదేవిధంగా రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరాన్ని తొంగులో దొక్కిన, ఇలాంటివి చాలా చేశారు జగన్మోహన్ రెడ్డి. సరే, బీజేపీ దాన్ని ఎక్కడ ఖండించలేదు, పైగా ప్రమోట్ చేసింది. ఇక అటు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్తో కొన్ని ఇష్యూస్, రాముడు తల నరికేసిన, అదేవిధంగా తేనెటీగల రథాలను తగలబెట్టినా, ఇన్ని జరిగినా ఎక్కడ కూడా మోడీ అండ్ షా కానీ అదేవిధంగా బీజేపీ పెద్దలు దాన్ని ఖండించే ప్రయత్నం అయితే చేయలేదు. సో అలా జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా ప్యాంపర్ చేస్తూ వచ్చారు. ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పటికీ కూడా వాళ్ళు మర్చిపోలేకపోతూ ఉన్నారట్టుంది. సో ఇక పరిమళ నత్వాని లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రాజ్యసభ సభ్యత్వం కూడా ఇచ్చారు. ఎందుకంటే అంబానీ మోడీ క్లోజ్ కాబట్టి ఆయన తీసేయలేక పరిమళ నత్వాని అడిగిన వెంటనే, అంబానీ అడిగిన వెంటనే ఆయనకి రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా కేటాయించడం జరిగింది. సో ఇవన్నీ ఐదేళ్ల పాటు జరుగుతూ వచ్చాయి. అక్కడి నుంచి మనం తీసుకున్నట్లయితే ఈ ఐదేళ్లలోనే ఎక్కడ చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వస్తారని కూడా బీజేపీ ఫోకస్ పెట్టింది. పవన్ కళ్యాణ్ కూడా ఆయనతో కలవడం జరిగింది ఆయన అరెస్ట్ చేసిన క్రమంలో. సో అప్పుడు బీజేపీ చేయించుకున్న సర్వేల్లో కూడా పూర్తి స్థాయిలో టీడీపీ అండ్ జనసేన కలిసి అధికారంలోకి వస్తున్నాయన్న అంచనాలు వచ్చాయి. అందుకనే ఆ రోజు బీజేపీ స్వయంగా సోము వీర్రాజును తీసేసి పురంధేశ్వరిని అధ్యక్షురాలుగా పెట్టారు. ఈ ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పాటై ఉన్నారు. Then మళ్ళీ బీజే టీడీపీతో సత్సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని ఎంత దగ్గర చేసుకుందామని ట్రై చేసినా ఆయన అప్పుడున్న పరిస్థితుల్లో భయపడ్డారు, ముస్లిం ఓటు బ్యాంక్ దూరం అవుతుంది అనేసి. Then కూటమి అధికారంలోకి వచ్చింది. ఈరోజు వన్ సైడెడ్గా చంద్రబాబు నాయుడు అవసరం ఉంది మోడీకి అమిత్ షాకి. ఎన్డీఏ ఈరోజు అంత స్థాయిలో బలంగా ఉంది. ఎన్డీఏ తరపున మోడీ మోడీ ప్రధాని అయ్యారు అంటేనే చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష అది. చంద్రబాబు నాయుడు నితీష్ లాగా గోడ మీద పిల్లిలాగా చంద్రబాబు నాయుడు వ్యవహరించట్లేదు. అయినా సరే చంద్రబాబు నాయుడు ఆధిపత్యం ఎలా ఉంటుంది, ఆయన పవర్ ఎలా ఉంటుందని ఆయన గ్రహించే ఈరోజు ఆయన ఒక సాలిడ్ మిత్రపక్షంగా కీర్తిస్తున్నామని కూడా బీజేపీ నేతలు ఫోకస్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించిన నిధుల విషయంలో కావచ్చు, పోలవరం దగ్గర నుంచి రైల్వే జోన్ వరకు అన్ని విషయాల మీద ఈరోజు బీజేపీ ఫోకస్ పెడుతుంది. గతంలో తాము చేసిన తప్పుల్ని ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు రూపంలో కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతవరకు ఓకే. సో అటు లోకేష్ని కూడా ఆయన్ని స్వయంగా పిలిపించుకుంటా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఏ నోటితోనైతే లోకేష్గా బాపు అంటూ మాట్లాడారో అదో నోటితో లోకేష్ ఫ్యామిలీని కూడా ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. Welcome చేయాల్సిందే ఎవరైనా సరే. కేంద్రంతో రాష్ట్రం సత్సంబంధాలు ఉంటే నిజంగానే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటుంది, రాష్ట్రం కూడా బాగుపడే అవకాశం ఉంటుంది, ఎవరైనా welcome చేయాల్సిందే. అయితే అదే సమయంలో ఈరోజు మోడీ అండ్ అమిత్ షా కానీ బీజేపీ నేతలు జగన్మోహన్ రెడ్డితోని వ్యవహరిస్తున్న తీరు, మొన్నటికి మొన్న ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ ఎంపిక విషయంలో ఆర్ఎస్ఎస్ ప్రమేయం ఉంది. ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రమోట్ చేసే క్రమంలో, ఆయన ఎంపిక క్రమంలో అన్ని పార్టీల మద్దతు అడగాలి. సో ఆటోమేటిక్గా అడగకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మద్దతు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అంత ధైర్యం కూడా చేయరు తన మీద ఉన్న కేసుల దృష్ట్యా. సో అటు ఇండియా కూటమి నుంచి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ మద్దతు అడిగినా కనీసం కనీసం మేము ఇవ్వలేము అని కూడా చెప్పలేదు వైఎస్ఆర్సీపీ. Then అడగకపోయినా మద్దతు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి తమకుండగా రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ మద్దతు కోరే ప్రయత్నం చేశారు. ఇదే టీడీపీ శ్రేణులకు డైజెస్ట్ కాలేదు. ఇది మర్చిపోకముందే లిక్కర్ స్కామ్లో ఈరోజు కీలక నిందితుడిగా మిథున్ రెడ్డి జైల్లో ఉన్నారు. మూడు సార్లు ఎంపీ అయ్యారు ఆయన. అలాంటి మిథున్ రెడ్డికి గడ్కరీ శుభాకాంక్షలు చెప్తారు. అది కూడా ఒక క్రెడిబిలిటీ ఉన్న నేతగా పేరున్న గడ్కరీ, కేంద్ర మంత్రిగా ఉన్న గడ్కరీ. అది మర్చిపోకముందే వివేకానంద కేసులో కీలక నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డికి శుభాకాంక్షలు చెప్తారు. అంటే ఈ బీజేపీ నేతలు వైఎస్ఆర్సీపీతో అంత హాట్ లైట్లో హాట్ లైన్లో ఉండాల్సిన అవసరం ఏంటి అనేది చాలామందికి అర్థం కావట్లా. అందుకే ఇక్కడే చంద్రబాబు నాయుడిని డబుల్ క్రాస్ చేస్తున్నారా బీజేపీ నేతలు అని చర్చ కూడా జరుగుతోంది. ఇన్ కేస్ గతంలో లాగా చంద్రబాబు నాయుడు తమతో కొన్ని విషయాల్లో ఏదైనా డిఫర్ అయితే, ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ కానీ తమకు ఎదురైతే జగన్మోహన్ రెడ్డిని ఒక స్టెఫ్నీ లాగా అక్కడ పెట్టుకునేందుకే బీజేపీ నేతలు అలా గేమ్ ప్లాన్ తెర మీద తీసుకొస్తున్నారని చర్చ అయితే ఉంది. కానీ బీజేపీ నేతలు గుర్తించాల్సింది ఏంటంటే, మొన్నటి ఎన్నికల్లో మోడీ నాలుగు వందలు టార్గెట్ పెట్టుకుంటే ఆ నాలుగు వందలు రీచ్ కాలే. కానీ ఆ తర్వాత ఇండియా కూటమి కూడా చంద్రబాబు నాయుడు మీద ఫోకస్ పెట్టింది. చంద్రబాబు నాయుడిని తమ వైపుకి తిప్పుకుంటామంటూ రాహుల్ గాంధీ అండ్ ఖర్గే లాంటి వాళ్ళు మాట్లాడారు. కానీ ఎవరికి కూడా చంద్రబాబు నాయుడు అవకాశం ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గన్నవరంలో ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి ఢిల్లీలో దిగిన దాకా బీజేపీ నేతలు భయంతో, అణువణువున భయంతో ఆయన ఫాలోఅప్ చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఫ్లోలో ఇండియా కూటమికి మద్దతు అంటారా అని. కానీ ఫ్లైట్ ఎక్కే ముందు చంద్రబాబు నాయుడు ఎన్డీఏకే నా మద్దతు అన్నారు, వాళ్ళతో కలిసే పోటీకి వెళ్ళామన్నారు, మోడీనే మా ప్రధాన అభ్యర్థి అంటూ కూడా చెప్పారు. అక్కడ దిగి ఎన్డీఏ పక్ష సమావేశంలో కూడా అంతే స్టబ్బోర్న్గా నిలబడ్డారు. సో అప్పుడన్నా బీజేపీ నేతలు గుర్తించాల్సింది what is chandrababu, ఆయన క్రెడిబిలిటీ ఏంటి, ఎలా ఉంటే ఇంత మిత్రపక్షంగా బీజేపీ బీజేపీతో టీడీపీ ఉంది ఇన్ని సంవత్సరాలు అనేసి. ఈరోజు నితిన్ని పక్కన పెట్టుకొని కంపేర్ చేసిన బీజేపీ నేతలకు అర్థం కావాలి, గోడ మీద పిల్లిలాగా ఎన్నిసార్లు నితిన్ వ్యవహరించారు, ఎన్డీఏలో ఉండి కూడా ఎన్నిసార్లు తమను ఇబ్బందులు పాలు చేశారు అనేది బీజేపీ గుర్తించాల్సింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడుతోని అదే స్థాయిలో ఆయనతో రాజకీయాలు మెయింటైన్ చేయడం అంటే అదొక వింత పరిస్థితి అనుకోవాలి. మరి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు అండ్ టీం చాలా స్మార్ట్ ప్లే చేస్తే బాగుంటుంది, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే బాగుంటుంది. బట్ బీజేపీ మరోసారి జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేయడం ద్వారా మరి అదే అపప్రదను, అదే బెటర్ ఎక్స్పీరియన్స్ను మూటకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. Let's see మరి బీజేపీ డబుల్ గేమ్ ప్లాన్ చేస్తుంది అనే విషయంలో దాన్ని ఖండించే బీజేపీ నేతలు ఖండించే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఇలాగే జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు మెయింటైన్ చేసి ఇంకా నెగిటివిటీని మూటగట్టుకుంటారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.